కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్లు మరియు CMRF చెక్ల పంపిణీ సందర్భంగా ఏర్పాటు చేసుకున్న ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మన తహసీల్దార్ గారు, అదేవిధంగా మన ఎంపీడీఓ గారు, మన మండలానికి సంబంధించిన పెద్దలందరికీ, లబ్ధిదారులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున పెద్దలందరికీ, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. గతంలో ఈ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మరియు CMRF చెక్కుల పంపిణీకి సంబంధించి, మంజూరుకి సంబంధించి కొంత ఆలస్యమైంది. నేను ఇంతకుముందే చెప్పాను, అసెంబ్లీ ఎన్నికల కారణంగా ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఆ తర్వాత వెంటనే లోకసభ ఎన్నికలు రావడం ద్వారా ఎన్నికల కోడ్ వచ్చింది. దాదాపు పెళ్లిళ్ళు చేసిన తల్లిదండ్రులకు ఒక సంవత్సరం అయింది చెక్కులు రాక. ఈ ఎన్నికల వలన ఈ ప్రభుత్వ పరంగా రావాల్సిన ఆర్థిక సహాయం ఆలస్యమైంది అని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. అయితే ముఖ్యమంత్రి గారు ఒక 2 నెలల క్రితమే దీన్ని సమీక్ష చేసి ఎట్టి పరిస్థితుల్లో సంక్షేమ కార్యక్రమాలు ఆగకూడదు, ఆర్థిక పరమైన ఇబ్బందులున్నా, రాష్ట్రం పైన 7 లక్షల కోట్ల రూపాయల అప్పులున్నా పేద ప్రజలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమాలు ఆగకూడదు అనే ఒక సంకల్పంతో త్వరితగతిన ఇప్పటి వరకు మన దగ్గర పెండింగ్లో ఉన్న కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, CMRF చెక్కులకు సంబంధించిన అన్నిటినీ కూడా మంజూరు చేసి చెక్కులు ప్రజలకు అందే విధంగా చేయాలని చెప్పి ఆదేశించిన పిదప మరి ఇప్పుడు మనకు పెద్ద ఎత్తున చెక్కులు వస్తున్నాయి. ఒక నెల రోజుల క్రితమే మనము రైతు వేదికలో చెక్కుల పంపిణీ పెట్టుకున్నాం. మళ్ళీ ఈరోజు కొన్ని చెక్కులు వచ్చినాయి. ఆ చెక్కులను మీ అందరినీ పిలిచి హన్మకొండలో ఇవ్వడం కాదు, నేనే మీ దగ్గరికి వచ్చి ఆ చెక్కులు అందజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను రెండు కళ్ళుగా భావిస్తూ సమ ప్రాధాన్యతనిస్తూ ముందుకు తీసుకుపోతున్న విషయం మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా. ప్రధానంగా రైతులందరికీ 2 లక్షల లోపు పంట రుణాలు తీసుకున్న రైతులందరికీ కూడా పంట రుణాలను ఒకేసారి మాఫీ చేస్తామని మాట కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది. దానికి అనుగుణంగానే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వము రుణాల మాఫీకి సిద్ధమైందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నారు. 18 జూలైన లక్ష లోపు పంట రుణాలు తీసుకున్న రైతులందరికీ రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా 31 జూలై నాడు 1,50,000 రూపాయల వరకు పంట రుణాలు తీసుకున్న రైతుల యొక్క రుణమాఫీ జరిగింది. ఈ నెలాఖరులోగా 15 ఆగస్టు లోపట్నే చేస్తామంటున్నారు. ఈ నెలాఖరులోగా 2 లక్షల లోపు పంట రుణాలు తీసుకున్న రైతుల రుణాలు కూడా మాఫీ కాబోతున్నాయి. ఆ పైన ఆ 2 లక్షలు ఆ పైన పంట రుణాలు తీసుకున్న వాళ్ళకు కూడా 2 లక్షల వరకు పంట రుణాలను మాఫీ చేయాలనే ఆలోచన ప్రభుత్వం చేస్తున్నది. దానికి కూడా సమయం తీసుకొని రైతులందరికీ ఒకేసారి చెప్పిన విధంగా పంట రుణాలను మాఫీ చేసే కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతున్నది. వాస్తవంగా ఈ పంట రుణాలను మాఫీ చేయడానికి దాదాపుగా 31,000 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. అయినా రైతు బాగుండాలి, రైతు సుఖంగా ఉండాలనే ఆలోచనతోనే విడతల వారీగా కాకుండా అనవసరంగా రైతు ఇబ్బంది పడకుండా ఒకేసారి పంట రుణాలను మాఫీ చేస్తున్నందుకు మనం మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలపాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. వాస్తవంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేదు, అయినా కూడా రైతుల యొక్క రుణాలను మాఫీ చేయాలి, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారు ఇచ్చిన మాటకు కట్టుబడి రైతుల పక్షాన మనం నిలబడాలనే ఆలోచనతోనే ఈ నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్తున్నది ఈ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా సెప్టెంబర్ మాసంలో, ఆగస్టులో రైతు రుణమాఫీ పూర్తి చేసిన తర్వాత సెప్టెంబర్ మాసంలో ఈ సంవత్సరానికి సంబంధించి ఖరీఫ్ పంటకు గాను రైతు భరోసా, అంటే గతంలో రైతు బంధు అనేది రైతు భరోసాను కూడా సెప్టెంబర్ మాసంలో రైతులకు ఇవ్వాలనే ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నదని చెప్పి మీకు గుర్తు చేస్తున్నాను. ఒకవైపు వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తూనే, మరొక వైపు అభివృద్ధి కార్యక్రమాలకు పెద్దపీట వేస్తూనే సంక్షేమ కార్యక్రమాలను కూడా కొనసాగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. మీకు తెలియదు కాదు, ఇవాళ కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, CMRF కానీ, ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, అదేవిధంగా మనకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ గృహ అవసరాలకు కానివ్వండి, వచ్చే నెలలో అంటే ఈ నెలలో ఆగస్టు నెలలో ఇందిరమ్మ ఇండ్లకు గైడ్ లైన్స్ రాబోతున్నాయి. సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో మన నియోజకవర్గంలో ఉన్న, ఆ మాటకొస్తే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పేదలకు ఇందిరమ్మ ఇండ్లు కూడా మంజూరు చేయబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.
మన నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు అవుతున్నాయి. ఈ 3500 ఇందిరమ్మ ఇండ్లు కూడా మీ అందరితోని గ్రామాల వారీగా మాట్లాడి నిజమైన పేదవాళ్ళు ఎవరైతున్నారో, అర్హులు ఎవరైతున్నారో, రాజకీయాలకు అతీతంగా ఏ రకమైన పైరవి లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేపిస్తానని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. నేను ఈ సందర్భంగా మా పార్టీ నాయకులు కానీ, పెద్దలందరికీ కానీ, మీడియా మిత్రులకు కానీ, లబ్ధిదారులకు కానీ ఒక విషయం చెప్పదలుచుకున్నాను. స్టేషన్ ఘన్పూర్.